మీ గ్రామ పర్యటన చేయడానికి మీరు ఎప్పుడైనా మ్యాప్ తయారు చేశారా? హర్షిత్ మరియు అతని స్నేహితులు వారి గ్రామ పర్యటన కోసం మ్యాప్ ఎలా తయారు చేస్తున్నారో చూద్దాం రండి.
హైవే నుండి వచ్చిన ఈ ప్రధాన రహదారి మీద ఉన్న ఇల్లు గ్రామ పెద్ద యొక్క ఇల్లు. ఇది మా స్కూల్.
ఇది మా స్కూల్.
మా ఊర్ని గురించి ఈ పటాన్ని ఉపయోగించి ఇక్కడ మా ఇల్లు ఉన్నాయి, ఇక్కడ మేమంతా కూర్చుంటామని ఎవ్వరికైనా చెప్పచ్చు.
హర్షిత్ మరియు అతని స్నేహితులు వారి గ్రామం యొక్క సరళమైన మరియు అందమైన మ్యాప్ని రూపొందించడం మనం చూశాము. గ్రామ మ్యాప్ లాగానే మీరు ఒక బ్లాక్, జిల్లా, రాష్ట్రం, దేశం మరియు ప్రపంచం యొక్క మ్యాప్ని కూడా తయారు చేయవచ్చు. ఒక ప్రదేశం గురించి సులభంగా తెలుసుకోవడానికి మనకు మ్యాప్లు సహాయపడతాయి. ఇదే విధంగా మీరు కూడా మీ క్రియేటివిటీని చూపిస్తూ మీ గ్రామం యొక్క మ్యాప్ను తయారు చేయగలరా? దీనికోసం మీరు ఇంటర్నెట్ని కూడా ఉపయోగించవచ్చు మరియు మ్యాప్కు అవసరమైన సమాచారాన్ని మీ మ్యాప్లో చేర్చవచ్చు. కాబట్టి మీ గ్రామం యొక్క మ్యాప్ను తయారుచేసి దాని ఫోటో తీసి మాకు పంపండి. గుర్తుంచుకోండి, మీరు మ్యాప్ యొక్క ఫోటోను మాత్రమే పంపాలి. మీ లేదా మీ స్నేహితుల ఫోటోలు లేదా సెల్ఫీలను పంపవద్దు.